మంచి వాళ్ళు ఉంటారు చాలామంది. దైవ ప్రణాళిక అనేది ముందుకు రాగానే వాడి రంగు తేలిపోతుంది, వాడు కప్పుకున్న గొర్రె బొచ్చు ఊడిపోతుంది, లోపల పంది బయటకు వస్తుంది. చాలామంది బ్రదర్ మనం కలిసి సేవ చేద్దాం అది ఇది అంటారు. సరే మా ఇంటికి రాని బ్రదర్ అని పిలిచి ప్రార్థన చేయిస్తే అక్కడ బుక్ ర్యాక్లో యుగాంతం కనపడదు అనుకో, ఇక వీనికి పిచ్చి కుక్క ఆత్మ ఆవేశిస్తుంది. What is this? మీరు ఓఫీర్ గారి అనుచరులా? ఓఫీర్ గారి బోధలు నమ్ముతున్నారా? మీ ఇంట్లో ఇదెందుకుంది అని ఇక వాడు మొత్తము శత్రువు అయిపోతాడు. ఇంతసేపు ఏమో బ్రదర్ మనం ప్రేమ కలిగి ఉండాలి, కలిసి ఉండాలి. ఎవడైనా దేవుని సంబంధి అవునా కాదా బయటపడాలంటే సింపుల్ వానికి నా బుక్ ఒకటి ఇవ్వండి, వాని రంగంతా తేలిపోతుంది. వాడు పెట్టుకున్న మీసాలు ఊడిపోతాయి, కప్పుకున్న బొచ్చంతా ఊడిపోతుంది, ఒరిజినల్ రంగు బయటకు వస్తుంది. అంతసేపు మంచిగా నటించాడు, మరి అదేంటి ప్రేమించాలి కలిసి ఉండాలి అన్నాడు, అదేంటి మరి అది ఎటుపోయింది ఇప్పుడు? అరే భయ్, అదంతా ఆదాము నుండి కలిగిన మంచితనము. దేవుని నుండి కలిగిన మంచితనం అయితే వాడు దైవ ప్రణాళికతో ఏకీభవించి తీరుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తు యేసు నుండి కలిగిన జీవం మనలో పనిచేస్తుంటే ఆ జీవము దానిలో నుండి వచ్చే ఫలము దేవుని ప్రణాళికకు ఎప్పుడు కూడా అలైన్ అవుతుంది, పర్ఫెక్ట్ అలైన్మెంట్లో ఉంటుంది, సహకరిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గనుక సోలిష్ గుడ్నెస్ వేరు, స్పిరిచువల్ గుడ్నెస్ వేరు. ఇది వాచ్మన్ మహాశయం దగ్గర నేను నేర్చుకున్న పాఠం. ఆయన పుస్తకాలు చదవండి. ప్రాణ సంబంధమైన మంచితనం ఉంది, ఆత్మ సంబంధమైన మంచితనం ఉంది. ప్రాణ సంబంధమైన జ్ఞానం ఉంది, ఆత్మ సంబంధమైన జ్ఞానం ఉంది. They look identical but they are not the same. వాడు ప్రేమంటాడు, వీడు ప్రేమంటాడు, వాడు క్షమించమంటాడు, వీడు క్షమించమంటాడు, వాడు పరిశుద్ధంగా ఉండమంటాడు, వీడు పరిశుద్ధంగా ఉండమంటాడు. సేమ్ లాంగ్వేజ్ ఇద్దరు మాట్లాడుతుంటారు. కానీ దేవుని పని, దేవుని ప్రణాళిక అనేది ముందుకు రాగానే వాడు తిరగబడతాడు. అది ఎందుకయ్యా తిరగబడతాడు అని అంటే అది ఆదాము జీవములో ఉన్నటువంటి మంచితనం. అది దేవుని రాజ్యానికి పనికి రాదు. మనం దేవుని జీవము కలిగి అన్ని పనులు చేయాలి.